నిన్న అంటే జనవరి ఇరవై ఆరున భీమవరంలో సంక్రాంతికి వస్తున్నాం సినిమా విజయోత్సవ వేడుకలో భీమవరం జరిగింది. పైగా బుల్లిరాజుది కూడా భీమవరమే కావడంతో మోత మోగిపోయిందండి ఆ ఈవెంటు. ఆ ఈవెంట్లో ప్రభాస్ ఫ్యాన్స్ హంగామా మామూలుగా లేదండి. అక్కడే మన అనిల్ రావిపూడి ప్రభాస్ ఫ్యాన్స్ని ఉర్రూతలూగించే న్యూస్ చెప్పారండి. అదేంటో చూద్దామా? సంక్రాంతికి వచ్చి బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా సక్సెస్ వేడుకను భీమవరంలో భారీ ఎత్తున నిర్వహించారు. చిత్ర యూనిట్ సభ్యులతో పాటు స్థానిక రాజకీయ ప్రముఖులు సైతం హాజరయ్యారు. భారీ ఎత్తున జనాలు హాజరైన ఈ వేడుకలో దర్శకుడు అనిల్ రావిపూడి మాట్లాడుతూ సంతోషం వ్యక్తం చేశారు. చిన్నప్పటి నుంచి వెంకటేష్ గారిని చూస్తూ పెరిగాను. అలాంటి హీరోతో సినిమాను చేసే అవకాశం దక్కడం అదృష్టంగా భావిస్తున్నాను అన్నారు. ఈ సినిమా ఇంత పెద్ద విజయాన్ని సొంతం చేసుకుంటుందని ఊహించలేదని, ఈ సినిమా సక్సెస్తో తదుపరి సినిమాల విషయంలో టెన్షన్ మరింత పెరిగిందని చెప్పుకొచ్చారు. భీమవరం అనగానే ప్రభాస్ ఫ్యాన్స్ గుర్తుకొస్తారు. అక్కడ అందరు హీరోలకు ఫ్యాన్స్ ఉంటారు, కానీ ప్రభాస్కు ఎక్కువ మంది అభిమానులు ఉంటారు అనేది టాక్. అక్కడ ఏ సినిమా వేడుక జరిగినా ప్రభాస్ గురించిన ప్రస్తావన వస్తూ ఉంటుంది. తాజాగా ఈ సినిమా వేడుకలోనూ ప్రభాస్ గురించిన ప్రస్తావన వచ్చింది. దర్శకుడు అనిల్ రావిపూడి చాలా సంతోషంగా స్పీచ్ ఇస్తున్న సమయంలో కొందరు జనాల్లోంచి ప్రభాస్తో సినిమా ఎప్పుడు అంటూ గట్టిగా అరిచారు. ఆ సమయంలో అనిల్ రావిపూడి వారి మాటలు విని వారికి తనదైన శైలిలో సమాధానం చెప్పారు. దాంతో భీమవరం రెబల్ ఫ్యాన్స్లో కొత్త జోష్ నింపినట్లు అయింది. ప్రభాస్తో సినిమా ఎప్పుడు అంటూ ప్రశ్నించిన సమయంలో అనిల్ రావిపూడి స్పందిస్తూ ప్రభాస్ గారితో సినిమా ఎప్పుడు అని తాను ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు చెప్పుకొచ్చారు. మీరు గట్టిగా అనుకోండి, అయిపోద్ది అంటూ ఫ్యాన్స్కి హోప్ కలిగించారు. ప్రభాస్తో సినిమాను చేసేందుకు అనిల్ రావిపూడి చాలా ఆసక్తిగా ఉన్నారు. ఆయనతో సినిమా కాదు, కనీసం ఆయన హీరోగా నటిస్తున్న సినిమాలో చిన్న పాత్ర లభించినా చాలు అన్నట్టుగా ఉన్నారట. ప్రభాస్తో సినిమా చేయాలని ఇండస్ట్రీలోని అందరూ దర్శకులకు ఉంటుంది కనుక ప్రభాస్తో సినిమా కోసం అనిల్ రావిపూడి సైతం సమయం సందర్భం కోసం వెయిట్ చేస్తున్నట్లు ఆయన మాటలను బట్టి అర్థమవుతోంది. ప్రభాస్తో ఒక మంచి వినోదాత్మక సినిమాను తీస్తే ఖచ్చితంగా మంచి విజయాన్ని సొంతం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ప్రభాస్కి ఉన్న కమిట్మెంట్స్ నేపథ్యంలో వీరిద్దరి కాంబో సెట్ కావడానికి కనీసం నాలుగైదేళ్లైనా పడవచ్చు. ఈలోపు అనిల్ రావిపూడి కోరుకుంటున్నట్లు స్పిరిట్ సినిమాలో నటుడిగా ఛాన్స్ దక్కించుకుంటాడేమో చూడాలి. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో స్పిరిట్లో ఒక పాత్ర ఇవ్వమని సందీప్ని అడిగినట్లు అనిల్ రావిపూడి చెప్పుకొచ్చారు. అనిల్ రావిపూడి తదుపరి సినిమా మెగాస్టార్ చిరంజీవితో చేయబోతున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సీక్వెల్ ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక అనిల్ సైతం చాలా బిజీగా ఉన్నారు. ప్రభాస్ అనిల్ కాంబో మూవీ ఇప్పట్లో రాకపోవచ్చు.